ఉన్నాయి. ఇరవై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్, ఐదు కేజీబీవీలు. ఇక్కడ అన్ని చ- కూడా అన్ని చోట్ల కూడా ఒక్కొక్క కార్యక్రమం జరుగుతుంది. అట్లా అందరూ కూడా స్ప్రెడ్ అవ్వాలి. అంటే ఎక్కువ క్లాసెస్, ఎక్కువ స్కూల్స్లో కనీసం ఒక్క ప్రజాప్రతినిధి లేదా విఐపి లేదా ఆఫీసర్ ఉండేటట్టు చూడాలి. ఇది మనము లాస్ట్ ఇయర్ కూడా మనం చేయటం జరిగింది. Ensure that they're all attending in different locations. ఇది మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ గ్రూప్లో we are going to send one ఒక ఎక్సెల్ షీట్. మీరు రాయాలి, మీ స్కూల్, ఈ స్కూల్ ఎదురుగా ఎవరు అటెండ్ అవుతారు. ఫలానా స్కూల్లో మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నేను అటెండ్ అవుతాను, ఈ స్కూల్ ఎదురుగా ఎంపీడీ అటెండ్ అవుతారు. అలాగే ఆ ప్రజాప్రతినిధులు ఎవరు? సర్పంచ్, ఇక్కడ వార్డ్ మెంబర్, ఇక్కడ M P T C, Z P T C, honourable M L A, honourable M L C, అట్లా ఎవరు అటెండ్ అవుతున్నారు, you are going to tell them. ఈ ఎక్సెల్ షీట్లో మ్యాపింగ్ ఆఫ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ మీరు చేస్తారు.
Sir, good morning sir, clear sir.
Okay, so దీనికి మాకు మంచి కోఆర్డినేషన్ ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి ఉండాలి. మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అలాగే మనము వీళ్ళని కూడా, పోలీస్ వాళ్ళని కూడా అటెండ్ అవ్వమని చెప్పడం జరుగుతుంది. ఎస్ఐలు, సిఐలు అటెండ్ అవ్వాలి. ఎంపీడీఓలు, మండల్ స్పెషల్ ఆఫీసర్లు, తహసీల్దార్స్, పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్ కూడా అటెండ్ అవ్వాలి. వాళ్ళందరితో చక్కటి కోఆర్డినేషన్తో ఈ ఆల్ పార్ట్స్, ఈ అరేంజ్మెంట్కి కావాల్సిన ప్రతి ఒక్క వివిధ భాగాలు ఏమున్నాయి, దాన్ని కూడా మీరు కోఆర్డినేట్ చేసుకుంటూ కంప్లీట్ చేయాలి. ఈరోజు నేను ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చేస్తా ఉన్నాను. ఈవినింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్తో ఏంటంటే, నేను నా లెవెల్ నుంచి అందరు కూడా ఈ మెగా పీటీఎం గురించి తెలియజేస్తున్నాను. మెగా పీటీఎంకి పేరెంట్స్ రావాలి. పేరెంట్స్ రమ్మని ఆ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి ఇన్వైట్ చేస్తారు. మంచి క్వాలిటీ టీచర్స్ ఉన్నారు, పిల్లలకి మంచి చదువు మేము చెప్తాము. దీని వలన ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి లేదా ఎలాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వ బడిలో చదివించడం వలన మంచి భవిష్యత్తు ఉంటుంది. అంటే క్రెడిబిలిటీ ఆఫ్ the government స్కూల్స్ని మళ్ళా తీసుకురావడం అనేదే దీని ఒక ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని పూర్తి చేయడానికి ఒక కన్విక్షన్తో, కమిట్మెంట్తో మీరందరూ పనిచేయాలి.